శ్రీ గురుభ్యో నమః. సాధన కార్యక్రమానికి స్వాగతం. శుద్ధ సావేరి రాగంలో ఆనలేకర ఊనిబోలరే అనే గీతాన్ని ధీర శంకరాభరణ రాగ జన్యము శుద్ధ సావేరి ఆ రాగంలో త్రిపుట తాళంలో గీతాన్ని పాడుకుంటున్నాం. ఫస్ట్ స్పీడ్, సెకండ్ స్పీడ్ కూడా పాడుకున్నాం కదా. ఈరోజు 3rd speed పాడుకుందాం. చతుశ్రుతి రిషభం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుశ్రుతి దైవతం, అవి స్వరాలు. ఔడవ ఔడవ రాగం. సా పా సా పా సా సా రే మా ప ద సా సా ద ప మ రే సా. రే మా రే రే స ద స సా స ద ప మ ప the the స the the ప ప మ రే the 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 ప ప ప the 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 ప ప ప మ ప ద ప ప మ రే స రే స రే ప మ ప స రే స రే ప ప ద ప ప మ రే రే స రే మ మ ద ప ద స స రే రే స ద ప మ ప the the స the the ప ప మ రే the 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 ప ప ప the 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 ప ప ప మ ప ద ప ప మ రే స రే స రే ప మ ప స రే స రే ప ప ద ప ప మ రే రే స రే మ మ ద ప ద స స ఆనలేకర పూని బోలరే సకల శాస్త్రపు ప్రాణదీనం తాళదీనం తాళ పరిగతు రే ఆ ఆ సేతువా పరిగతానం చటాజూట సకల శాస్త్ర పురాణ దీనం తాళ దీనం తాళ పరిగతు రే ఆ ఆ సేతువా పరిగతానం. అది 3rd speed. 4 లెటర్స్కి ఒక చొప్పున త్రిపుట తాళం, తిస్ర జాతి త్రిపుట తాళం, ఒక లఘువు, 2 ధృతాలు, 1 2 3 4 5 6 7, 7 అక్షరాలు. ఒక ఆవృతానికి 7 అక్షరాలు. రే మరి రే సద స స సద ప మ ప అలా డివైడ్ చేసుకుంటూ 4 4 లెటర్స్కి 3rd speed పాడుకుంటే స్వరము సాహిత్యము మొత్తం కలుపుకుంటే తాళం పూర్తవుతుంది. ఆ విధంగా శుద్ధ సావేరి రాగంలో గీతంని కంప్లీట్ చేసుకుందాం. ఈరోజు మళ్ళీ కొంచెం థియరీ పాయింట్స్ కొన్ని చెప్పుకుందాం. అలాగే జయదేవులు అనేవారు అష్టపదులు రచించారు. సంగీతంలో అష్టపదులు రచించిన వారు జయదేవులు. వారి గురించి, వారి జీవిత చరిత్ర గురించి కొంచెం తెలుసుకుందాం. ఫస్ట్ వీరు ఉత్తరదేశ బెంగాల్ రాష్ట్రంలో దిందు బిల్వం అనే గ్రామంలో జన్మించారు జయదేవులు వారు. నార్త్ ఇండియాలో బెంగాల్లో దిందు బిల్వం అనే గ్రామంలో పుట్టారు. 12వ శతాబ్దం నాటి వారైన 12th century అయిన జయదేవులు వారు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారు. సంస్కృత భాషలో చాలా పాండిత్యం, గొప్ప పాండిత్యం ఉన్నవారు, గొప్ప కవీంద్రులు. ఈయన తండ్రి భోజదేవుడు ఆయన పేరు, తండ్రి పేరు. తల్లి పేరు రామాంబ, భార్య పేరు పద్మావతి. ఈయన శ్రీకృష్ణ, ఆ భార్య కూడా శ్రీకృష్ణుని భక్తురాలు. ఈయన కృష్ణుని భక్తులే. ఉత్తర దేశస్థులైన గోవర్ధనాచార్యుడు అనే ఆయన శిష్యులలో గోవర్ధనాచార్యులు అనే వారి శిష్యుల్లో ఈయన అగ్ర శ్రేష్ఠులు, మెయిన్ శిష్యుడు అనమాట ఈయన. తత్వచింతామణి, ప్రసన్న రాఘవ నాటకము మొదలైన అనేక గ్రంథములు రచించిన నిపుణులు. ఈయన చాలా గ్రంథాలు రచించారు. తత్వచింతామణి అని, రాఘవ నాటకము అని, ప్రసన్న రాఘవ నాటకము అని కొన్ని గ్రంథాలు రచించారు. శృంగార రస ప్రధానమైన శ్రీ రాధాకృష్ణ ప్రేమతత్వమును ద్వాదశ సర్గ సహితమగునట్లు విలసిల్లెడి గీత గోవింద అష్టపది అని పేరిట గాంధర్వముగా విరచించిన అద్వితీయులు. ఈయన అప్పటికప్పుడుగా ఆసువుగా ఆయన రచించారు ఈ గీత గోవిందాన్ని. వీటిని అష్టపదులు అంటారు. ఇవి శృంగారభరితంగా ఉంటాయి. కృష్ణుడికి రాధకి, రాధాకృష్ణుల మధ్యలో ఉండే శృంగారభరిత దీనిగా ఉంటాయి అన్నమాట. అవి వర్ణనగా ఉంటాయి. వాటిని వాళ్ళిద్దరి ప్రేమతత్వాన్ని తెలిపేవిగా ఉంటాయి. వాటి ద్వాదశ సర్గాలుగా రచించారన్నమాట. అవి వీటిని అష్టపదులు అంటుంటారు. మనం జయదేవుల అష్టపదులు అని బాగా ప్రాముఖ్యం అవి. శ్రీ జయదేవ కవీంద్రులు 19వ అష్టపది రాయినప్పుడు ఒకటి జరిగింది, ఒక విశిష్టం జరిగింది అక్కడ. 19వ అష్టపది ఆయన రాస్తున్నప్పుడు స్మరగరళ ఖండనం మమ శిరపి మండనం దేహి పదపల్లవ ముదారం అని తలంపుకు వచ్చినప్పటికీ ఆయన రచనలో అలా రాద్దాము అని ఆయనకు ఆలోచన వచ్చింది. అయినా సరే ఆయన రాయకుండా ఆ రచిస్తున్న, ఆ రోజుల్లో తాటాకుల మీద రాసేవారు కదా, ఆ రచిస్తున్న ఆ తాటాకుని తన భార్యకి ఇచ్చి, ఇది జాగ్రత్త చెయ్యి, నేను మళ్ళీ వచ్చి రాస్తాను, స్నానం చేసి వచ్చి రాస్తాను అని నదికి వెళ్ళారు. వెంటనే కృష్ణ భగవానుడు తన భర్తలాగా జయదేవుల రూపంలో తలంటుకున్న జయదేవ స్వరూపంతో వచ్చి పద్మావతిని పిలిచి, ఆయన జయదేవుని భార్యని పిలిచి ఆ తాటాకుని తీసుకురా అని చెప్పి లేఖినిని కూడా పుచ్చుకుని, తాటాకు మీద రాయాలనుకుంటుంది కదా లేఖిని, అది పుచ్చుకుని జయదేవునికి తోచినట్లు సాహిత్యమును రచించి పూర్తి చేసి అంతర్ధానమైంది. అదేదో జయదేవుని కూర్చుని రాశాడని అనుకుంది ఆవిడ, తన భర్త కూర్చుని రాస్తున్నారని. ఆయన కూర్చుని రాసేసి అంతర్ధానం అయ్యారంట. ఈ అసలు జయదేవులు గారు స్నానం చేసేసి వచ్చారు. మళ్ళీ తాటాకుని తీసుకురా అని చెప్పి లేఖిని తీసుకురా అని భార్యని పిలిచారు. పిలిస్తే ఆవిడ ఆశ్చర్యంతో, ఇదేంటి ఇప్పుడే కదా తెచ్చిచ్చాను కదా, మీరు రాశారు కదా, రాసి ఇచ్చిపోతురు కదా అని చెప్పి ఆవిడ అంటుంది. అనేటప్పటికీ పూర్తిగా రచించిన దాన్ని చూసి అదేంటి అని చూస్తే అందులో పూర్తిగా రచించి ఉంటుందన్నమాట. ఆయన అనుకున్నది దాన్ని పూర్తి చేసి ఉంటుంది అక్కడ అందులో. అది చూసి ఆయన ఆనందంతో, ఓ పద్మావతి, నీవేమి సుకృతం చేసితివో కదా, భగవంతుడు నీకు దర్శనమిచ్చెను అని పొగుడుచు ఆ అష్టపది ఎనిమిదవది అడుగున అంటే 8 పాదాలుగా రాస్తారు దాన్ని, 8వ పాదం అడుగులు అనమాట. జయతు పద్మావతీ రమణ జయదేవ కవి భారతీ ఫణితమితి గీతం అని 21వ అష్టపదిలోను తన నామమునకు ముందును ఆమె పేరు పెట్టారనమాట. పద్మావతి రమణ అని చెప్పి భార్య పేరును కూడా ఆయన ఇంక్లూడ్ చేసి పెట్టుకున్నారు. వీరు శార్నదేవుల కాలం నాటి వారుగా తెలియచుంది. శార్నదేవుడు అనే ఆయన రాజుగా ఉన్న రోజుల్లో ఆయన అనమాట. ఈయన ఈ అష్టపదులు కీర్తనకు 8 పాదాల చొప్పున 24 కీర్తనలు రచించారు అష్టపదులుగా. అంటే అష్టపదులు అని, అష్టపది అని ఎందుకు వచ్చిందంటే 8 పాదాలు ఉంటాయి దానికి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కీర్తనలో. అందుకని నాయికా నాయకి సకులచే పాడబడుచున్నది. అంటే కృష్ణుడు, రాధ, సకులు వాళ్ళ మధ్య ఉండే పాటగా ఉంటుంది అనమాట. సంగీత కీర్తనలకు అష్టపదులే ప్రప్రథమములుగా ఉన్నవని తెలియచున్నది. అసలు కీర్తన అనే రచన ఒకటి స్టార్ట్ అవడానికి స్టార్టింగ్లో ఫస్ట్ ఉన్నది అష్టపది అని తెలుస్తుంది అనమాట. ఇది 12వ శతాబ్దంలోది. అంటే ఈయన యాక్చువల్గా తాళపాక అన్నమయ్య గారు కీర్తన రచనకి ఆది అంటారు. మరి ఈయన అన్నమయ్య గారి కంటే కూడా ముందునున్నవారనమాట. అందుకని ఈయన రచనలే కీర్తనలకి ఆది అని తెలుస్తుంది. ఈ అష్టపదులను అనుసరించి ఈ అష్టపదులను రచించిన తర్వాత వీటిలాగానే రామాష్టపది, రామాష్టపది అని రామకవి అని ఆయన, శివాష్టపది అని చంద్రశేఖరేంద్ర సరస్వతి అనే ఆయన కవి వీరు రచించారు. రామాష్టపది, శివాష్టపది అనేవి రామకవి అనే ఆయనను చంద్రశేఖరేంద్ర సరస్వతి అనే ఆయన అనే కవులు రచించారనమాట జయదేవుని అష్టపది ఇలాంటివి తర్వాత. సో జయదేవులు అష్టపదుల రచనలో బాగా ప్రముఖులు. వీరు I think Puri Jagannath Swami దగ్గర అనుకుంటా వీరు రచించింది. అది పూరిలో ఉంటుంది ఈయన ఆశ్రమం అంటారు. అని అదండి అష్టపది జయదేవుల గురించిన కొంచెం చరిత్ర. శ్రీ గురుభ్యో నమః.